హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం క్రిస్పీగా aratikaya vepudu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందు అరటికాయలు బాగా కడిగి పెట్టుకున్నానండి. అరటికాయలు కట్ చేసుకున్నాక వేసుకోవడానికి సాల్ట్ వేసి వాటర్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. అరటికాయ తొక్కు తీసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. అరటికాయ తొక్కు తీసుకోగానే మనం సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోయి కండ్రెక్కేస్తుంది అరటికాయ. తొక్కు తీయగానే కట్ చేసి పెట్టుకొని అందులో యాడ్ చేసుకోవాలండి. నేను అరటికాయలన్నీ తొక్కు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. కట్ చేయగానే వెంటనే మనం సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలండి, లేకపోతే కండ్రెక్కుతాయి. తొక్కు తీసినాక కూడా వెంటనే వేసుకోవాలి, కట్ చేసినాక కూడా వెంటనే వేసుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలంటే. ఒకసారి ఇక్కడ చూడొచ్చు అండి, అన్నీ అయిపోయాయి. నేను సాల్ట్ వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రై కదా. ఆయిల్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి. తాలింపు గింజలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి. రెండు దాకా వాడాను నేను. కొంచెం కరివేపాకు కూడా వేసానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు యాడ్ చేశానండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిపోయాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సాల్ట్ వాటర్లో ఉన్న బనానాని బాగా పిండి వేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ అంతా వేసేసుకున్నాక కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి. అరటికాయ వేసిన దగ్గర నుండి హై ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి అరటికాయ, చాలా త్వరగా ఉడుకుతుంది. ఒకసారి కర్రీ అంతా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కర్రీ అంతా కలుపుకోవాలండి. బాగా మనం కలుపుకుంటూనే ఉండాలండి, అడు అంటుకుంటూ ఉంటుంది అరటికాయ కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకున్నానండి. అరటికాయ ఉడికిపోయిందండి. ఒకసారి ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి నేను. టూ స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. ఒకసారి మసాలాలంతా పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం కారం వేసినాక స్లో ఫ్లేమ్లో పెట్టి వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి నేను. రైస్లో, సాంబార్కి, రసంకి దేనికైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. aratikaya vepudu రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.